భారత్ ఇజ్రాయెల్ స్నేహం ఇప్పటిది కాదు, మొదటి ప్రపంచ యుద్ధం కంటే ముందు నుంచే ఉంది. అయితే మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిషర్స్ తరపు నుంచి మన భారత దళాలు దాదాపు 74,000 మంది వెళ్తే అక్కడ ఇజ్రాయెల్లోని హైఫా నగరం మీద అప్పట్లో ఒట్టామన్ పరిపాలన ఉండేది. ఆ ఒట్టామన్ పాలకుల్ని బయటికి పంపించేసి ఇజ్రాయెల్కి ఆ హైఫా నగరాన్ని అయితే ఇవ్వడం జరిగింది. జెరూసలేం అలాగే రామ్లేలో ఈ ప్రాంతాలను కూడా మన యొక్క సైనికులు పోరాట పటిమతో ఒట్టామన్ సైనికుల్ని పంపించేసి తరిమి కొట్టి ఇజ్రాయెల్కి అయితే గిఫ్ట్గా అందించడం జరిగింది. అంత గొప్ప పాలకులు. అందుకే ఇప్పుడు అక్కడ మేయర్ అయితే మనకి ప్రతి సంవత్సరం కూడా నివాళులు అర్పిస్తూ ఉంటారు. ప్రజలు కూడా పూల పుష్పం పెట్టి నివాళులు అర్పిస్తారు. 900 మంది మన సైనికుల్ని అక్కడ ఖననం చేశారు. ఈ 900 మందితో పాటు మరికొంతమందిని జెరూసలేం, రామ్లాల ప్రాంతాల్లో కూడా ఖననం చేశారు. అందుకే అక్కడ మన జాతీయ జెండాను కూడా ఉంచి వాళ్ళు నివాళులు అర్పిస్తూ ఉంటారు. అంతేకాకుండా అక్కడ వారి పిల్లలకి 5వ తరగతి వరకు కూడా మన భారతీయుల యొక్క తెగువని అలాగే యుద్ధ వీరత్వాన్ని కూడా అక్కడ పాఠ్య పుస్తకాల్లో చేర్చి అక్కడైతే చెప్పిస్తున్నారు. అది మన భారతీయ సైనికుల యొక్క గొప్పతనం. అందుకే ఈరోజు వాళ్ళు ఏమంటున్నారంటే, మమ్మల్ని బ్రిటిషర్స్ కాదు, భారత సైనికులు మమ్మల్ని కాపాడారు. భారతదేశం నుంచి జోధ్పూర్, మైసూర్, హైదరాబాద్ రెజిమెంట్ల దళాలు అక్కడికి వెళ్ళి ఈ పోరాటం చేసి ఇజ్రాయేల్కి విముక్తి కల్పించాయి ఒట్టోమన్ పాలన నుంచి. అందుకే వాళ్ళు బ్రిటిషర్ తరపు నుంచి కాకుండా భారతీయులే గౌరవిస్తారు ఇజ్రాయేల్. ఇక ఆ తర్వాత మన స్నేహం కొనసాగుతూ వచ్చింది.